అమ్మా, మీ చేతి గాజులు మన గుర్తు, ఒక అవకాశం అమ్మా. అమ్మా, నీ తమ్ముడు, నీ బిడ్డ అనుకో అమ్మా, ఒక అవకాశం. అమ్మా చెల్లెమ్మ, మర్చిపోవద్దు, తమ్ముడు మర్చిపోవద్దు, గాజులు గుర్తు, ఒక అవకాశం ఇవ్వండి అమ్మా. నేను అందరిలాగా సారా బ్రాంతి పంచను, డబ్బులు పంచను. ఎందుకంటే మీ ఇంట్లో ఒక బిడ్డలాగా, మీ గ్రామానికి ఒక పెద్ద పాలేరులాగా పనిచేయడానికి నేను రాజకీయాల్లోకి వచ్చాను. నేను డబ్బులు ఎందుకు పంచగలను? డబ్బులు పంచి నేను దోచుకోలేను. ఎందుకంటే వాళ్ళు 50-100 కోట్లు ఖర్చు పెట్టి 500-600 కోట్లు సంపాదిస్తారు. అంటే వ్యాపారం చేస్తున్నారు, పెట్టుబడి పెడతా ఉన్నారు. మనిషికి 1500 ఇస్తా ఉన్నారు. మనిషి పెట్టుబడి పెట్టి ఒక 100 కోట్లు ఖర్చు పెట్టి 1000 కోట్లు సంపాదిస్తా ఉన్నారు. సారా బ్రాంతి పంచుతా ఉన్నారు. రెండు పార్టీలు టెంట్లు వేసేసి విపరీతంగా సారా బ్రాంతి పంచుతా ఉన్నారు రెండు పార్టీలు కూడా. నేను సారా బ్రాంతి పంచను. నేను గెలిచినా ఓడినా కూడా మీలోనే ఉంటాను, మీతోనే ఉంటాను, మీ పేటలోనే నిద్రిస్తాను, ప్రజల్లోనే ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నానమ్మా. ఒక అవకాశం ఇవ్వండి, సారా బ్రాంతి పంచను, ఒక అవకాశం ఇవ్వండి. రేపు మీ ఆశీస్సులతో గెలిచిన తర్వాత కూడా సారా బ్రాంతి అందుబాటులో లేకుండా కూడా చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నానమ్మా.